ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు సూర్యగ్రహణం. ఇది మొదటి సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో. మరి ఏ రాశి వారికి ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. అయితే మన భారతదేశంలో ఇది కనిపించదు, కానీ మరి ప్రభావం అయితే ఉంటుంది కదా. ఎటువంటి ప్రభావం ఉండదు అనుకోవడానికి అయితే లేదు. ఖచ్చితంగా మన ఆస్ట్రాలజీ ప్రకారం ఏదో ఒక రాశి చక్రం పైన ఈ ప్రభావం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక భారతీయ జ్యోతిష శాస్త్రంలో గ్రహణానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఇది జాతకం ప్రధానంగా చంద్ర లేదా సౌరాన్ని బట్టి లెక్కించబడుతుంది. చంద్రుడు సూర్యుడు గ్రహణం పట్టినప్పుడు అది రాశి చక్రంపై కొంతవరకు ప్రభావం చూపుతుంది. అయితే ఈ సంవత్సరంలో ఇది మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఇరవైన అంటే రేపు జరగబోతుంది. ఏడు గంటల నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఇది పూర్తిగా శతక కాలం. శతకము నుండి ఉపవాసం ముగిసే వరకు శాస్త్రాల ప్రకారం ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. భోజనం, నిద్ర అస్సలు చేయకూడదు. అలాగే పన్నెండు రాసుల వారు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సూర్యుడు అధిపతి. అతనికి గ్రహణం ప్రసన్నమైనది. అందువల్ల ఆర్థిక నష్టాలుంటే ఆరోగ్య సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఇక వృషభ రాశి. గ్రహణం ఈ రాశి వారిపై పన్నెండో ఇంటిని ప్రభావితం చేస్తుంది. అందుకే డబ్బు లావాదేవీల్లో, ముఖ్యంగా పెట్టుబడుల్లో ఈ రోజు అంటే రేపు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి. ఉన్నత అధికారులతో మధురమైన సంబంధం, అలాగే పదోన్నతి పొందే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బు కూడా చేతికి రావచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి పదో ఇంట్లో గ్రహణ ప్రభావం ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఇది తొమ్మిదో రాశిలో గ్రహణ ప్రభావం ఉంటుంది. పిల్లలతో ప్రత్యేక సమస్యలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. కన్య రాశి. పనిలో మీకు మెరుగుదల కనిపిస్తుంది. అలాగే ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి హడావిడిగా ఖర్చు చేయకండి, లేదంటే దురదృష్టం వెంటాడుతుంది. ఇక తులారాశి. సమస్యలు చుట్టుపక్కల నుంచి ఈ రాశి వారిని చుట్టుముడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి దానికి మీరు ఒత్తిడికి గురయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. పేరుకుపోయిన పనులన్నీ కూడా పూర్తి కాకోకుండా ఉంటాయి, మీకు ఆ పరిస్థితి ఉంటుంది. అలాగే మనసులో ఆందోళన ఉంటుంది, కుటుంబంలో గందరగోళం ఉంటుంది. ఇక ధనుసు రాశి. సంబంధాలు మెరుగుపడతాయి, అలాగే అప్పులు తీసుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మకర రాశి. పేరుకుపోయిన పనులు సులువుగా పూర్తవుతాయి. వ్యాపారవేత్తలు చాలా డబ్బును చూస్తారు. కుంభరాశి. వృత్తిపరమైన ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సమాజంలో కూడా ఆదరణ పెరుగుతుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. అలాగే పెట్టుబడుల్లో ఖర్చులతో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. కాబట్టి పన్నెండు రాశులపైన ప్రభావం ఉంటుంది. అది కొంచెం కొంచెంగా ఒక్కొక్క రాశిగా నేను చెప్పబడింది. కాబట్టి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.